హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంతకీ వీడియో ఏంటంటారా? ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్ముళ్ళు చూడగానే ఏంటనేది. బ్యాగ్స్ అండ్ బెల్ట్స్ అండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క బ్యాగ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. కిడ్స్ కావాల్సిన school bags, lunch box bags and also ladies hand bags. ఇదే అండి ఆ షాప్. మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ స్టార్టింగ్లో ఒక అన్న అయితే కూర్చొని జిప్స్ వేస్తూ ఉంటాడు బ్యాగ్స్కి అయితే. మనకి ఎలాంటి జిప్స్ అయినా పాడైపోయినా ఎలాంటి బ్యాగ్స్కి అయినా జిప్స్ వేస్తారు. అండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం అంతా బ్యాగ్స్ అన్ని డిస్ప్లే చేసి ఉంటారు. మనకి ఎన్ని మోడల్స్ ఉన్నాయనేది మొత్తం ఇక్కడే డిస్ప్లే చేస్తారు. ఇలా అయితే అన్న అనమాట, నేను ఓనర్ అన్న. చాలా బాగా అయితే మాట్లాడతారు అందరితో, కస్టమర్స్తో చాలా బాగా డీల్ చేస్తారు. ఇక్కడైతే వ్యాలెట్స్, పౌచెస్ మొత్తం అన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న ప్రొడక్ట్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. అక్కడైతే బోర్డు పెట్టేశారు కదా, ఫిక్స్ రేట్ నో బార్గెన్ అని చెప్పేసి. అసలు మనం బార్గెన్ చేసేంత ఇది కూడా ఉండదు. అసలు ఎంత బ్యాగ్స్ అన్ని కాస్ట్లు చాలా తక్కువ, మనం బయటతో పోల్చుకుంటే ఇక్కడైతే చాలా తక్కువ. ఒకసారి మీరు కూడా వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఈ షాప్ అడ్రస్ అయితే Tirupati national bags and belts కొత్త వీధిలో ఉంటుంది అనమాట. Opposite street of Sunil textiles అంటే అంటే చిన్న బజార్కి గాంధీ స్ట్రీట్కి మధ్యలో ఉంటుంది ఇది. సునీల్ స్ట్రీట్ అంటారు మామూలుగా అయితే. చిన్న బజార్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే గాంధీ బజార్ నుంచి అయినా రావచ్చు, మధ్యలో ఉంటుంది రెండింటికి. ఇక్కడ షాప్లో అన్న వాళ్ళు కూడా బాగా మాట్లాడతారు, కస్టమర్స్తో బాగా డీల్ చేస్తారు, అన్ని ప్రొడక్ట్స్ కూడా బాగా చూపిస్తారు. ఈ స్టార్టింగ్ అండి, స్టార్టింగ్ అయితే వ్యాలెట్స్. వ్యాలెట్స్ కూడా మీకు కావాల్సిన కంపెనీ అయితే ఇది పూమా అనమాట. కంపెనీకి సంబంధించినవి అయితే ఉన్నాయి ఇక్కడ. మీకు ఏ కంపెనీ కావాలైనా దొరుకుతాయి. లెదర్లో, పూమాలో అలా కంపెనీస్ అయితే ఉంటాయి. మొత్తం చూపిస్తున్నారు అన్న, చూడండి. అవి అయితే లెదర్ అనమాట. ఫాస్ట్ ట్రాక్ కంపెనీ అనమాట. ఫాస్ట్ ట్రాక్, అదిదాస్ ఇలా మంచి బ్రాండెడ్ కంపెనీస్ అయితే లెదర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వ్యాలెట్స్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఉన్నాయంట ప్రైజెస్. నెక్స్ట్ అయితే అంబ్రెల్లాస్ చూపించబోతున్నారు. అంబ్రెల్లాస్ కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం పెట్టే కాస్ట్ బట్టి డిజైన్స్ అండ్ సైజెస్ అయితే మారుతాయి. ఇవి వచ్చి one eighty, one thirty starting sizes, స్మాల్వి చిన్నవి అనమాట, చిన్న అంబ్రెల్లాస్ అనమాట. కాస్ట్ విషయంలో అసలు మనం అసలు బార్గెన్ అయితే చేయకూడదు. అసలు చాలా రీజనబుల్ ప్రైసెస్ బయటతో పోల్చుకుంటే ఇక్కడైతే నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట.
బల్క్ అమౌంట్లో అయితే వీళ్ళు పర్చేస్ చేస్తారు. అండ్ హోల్సేల్గా అయితే చాలా ఎక్కువగా కొంటారనమాట. అండ్ హోల్సేల్ ప్రైజెస్ కూడా కస్టమర్స్ కూడా ఇచ్చేస్తారు బ్యాగ్స్ అయితే. నెక్స్ట్ అయితే స్కూల్ బ్యాగ్స్ చూపించబోతున్నారు. స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. Girls bags, boys bags, girls కావాల్సిన మోడల్స్ అయితే బాగున్నాయి. కలర్స్ అయితే పింక్, బ్లూ అండ్ అలాగే చాలా ఉన్నాయి. ఇక్కడైతే bag with lunch box bag అయితే వచ్చేసింది అనమాట, టూ సెట్. అండ్ నెక్స్ట్ అయితే అదిదాస్ కంపెనీ బ్యాగ్స్ అంట, అవి కూడా అవైలబుల్లో ఉన్నాయంట. మొత్తం కంపెనీ బ్యాగ్స్ కూడా అదిదాస్, ఫాస్ట్ ట్రాక్ అలాంటి కంపెనీస్ అయితే బ్యాగ్స్ అయితే బ్రాండెడ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. మనం పెట్టే కాస్ట్ బట్టి మనకు బ్యాగ్ అయితే వచ్చేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మనం అసలు ఏ బ్యాగ్ తీసుకోవాలని కన్ఫ్యూజ్ అయిపోతాము. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. బ్యాగ్స్లో కూడా, కాలేజ్ బ్యాగ్స్లో కూడా ఇన్ని బా బ్యాగ్స్లో కూడా ఇన్ని డిజైన్స్లో కూడా ఏం తీసుకోవాలని ఇది అయిపోతాం. ల్యాప్టాప్ బ్యాగ్స్ అయితే చూపించాడు అన్న ఇంతవరకు. తర్వాత గర్ల్స్కి పింక్ బ్యాగ్ ఇది. గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది కదా అమ్మాయిలకి కాలేజ్ బ్యాగ్స్ అయితే చాలా స్టైలిష్గా అండ్ క్యూట్గా అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే కిడ్స్ బ్యాగ్స్ కూడా, కిడ్స్ బ్యాగ్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి చిన్నపిల్లలకి అనమాట. ఫస్ట్ సెకండ్ క్లాస్ అట్లా ఉంటారు కదా చిన్న పిల్లలు, చిన్న బ్యాగ్స్ వాళ్ళకి పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి చిన్నపిల్లలకి కూడా. కస్టమర్స్ అయితే ఎప్పుడూ ఉంటారనమాట. ఇక్కడ కాస్ట్ అలానే ఉంటాయి కాబట్టి కస్టమర్స్ కూడా అలానే ఉంటాయి. And lunch boxes, lunch boxes కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన మోడల్స్. ఇది లంచ్ బాక్స్ అనమాట. ఇది కూడా one type of lunch box and bag అనమాట. టూ జిప్స్ అయితే ఉన్నాయి. దాన్ని అయితే లంచ్ బ్యాగ్గా యూజ్ చేసుకోవచ్చు, మామూలు బ్యాగ్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ లేడీస్ బ్యాగ్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ లేడీస్ చైన్ బ్యాగ్స్ ఇవి వాలెట్ లాగా ఉంటుంది కదా, అది చాలా స్టైలిష్గా ఉంది కదా. ఇక్కడ నుంచి అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తూ ఉన్నారు అన్న. అదైతే చాలా బాగుంది. ఇది కూడా అలాంటి model chain bag, black and dark green అయితే వచ్చేసింది. చైన్ అయితే ఉంది, చాలా క్యూట్గా ఉంది చూడడానికి. గర్ల్స్కి అయితే, కాలేజ్ గర్ల్స్కి అయితే బాగుంటుంది కదా చూడడానికి, లుకింగ్ డ్రెస్ పైకి వేసుకోవడానికి చాలా స్టైలిష్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. మనకి ఎలాంటి అకేషన్కైనా ఎలాంటి డ్రెస్ పైకైనా కావాల్సిన మోడల్స్ ఇదైతే ఇచ్చేసాను. ఇది కూడా కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అంట. చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. దాన్ని అయితే లాంగ్ బ్యాగ్గా యూజ్ చేసుకోవచ్చు, షార్ట్ బ్యాగ్గా యూజ్ చేయొచ్చు. చైన్ బెల్ట్ మొత్తం లోపలికి పెట్టేసి టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. అలా అయితే స్టైలిష్గా క్యూట్గా చాలా బాగున్నాయి కదా. ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, మనకు కావాల్సిన ప్రైజెస్లో అయితే దొరుకుతాయి. నెక్స్ట్ అయితే కూడా షార్ట్ బ్యాగ్స్ అంట. నెక్స్ట్ కూడా సెక్షన్ వచ్చేసి షార్ట్ బ్యాగ్స్, లేడీస్కి గర్ల్స్కి కావాల్సిన బ్యాగ్స్ చూసేద్దాం రండి. చూడండి ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో ఇక్కడైతే. చూడగానే అసలు కళ్ళు దిమ్మ తిరిగిపోయేలా అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి షార్ట్ బ్యాగ్ ఇది కూడా గర్ల్స్కి, కాలేజ్ గర్ల్స్కి, ఉమెన్స్కి అండ్ ఆల్సో చూడండి షార్ట్ బ్యాగ్స్ చాలా క్యూట్గా అయితే ఉన్నాయి.
బయటతో పోల్చుకుంటే చాలా తక్కువ ప్రైజెస్. ఇదైతే టూ హండ్రెడ్ అంట. టూ హండ్రెడ్కి చాలా బాగుంది కదా, టూ హండ్రెడ్ వర్త్ అనిపిస్తుంది అసలు ప్రైస్ అయితే. హ్యాండ్ బ్యాగ్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లాంగ్ బ్యాగ్గా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని డిజైన్సే చూపించబోతున్నాను. ఇక్కడైతే చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే మీకు నచ్చిన బ్యాగ్ అయితే తీసుకోవచ్చు. కిడ్స్ బ్యాగ్ ఇది. కిడ్స్ బ్యాగ్ చూడడానికి చాలా బాగుంది. ఎన్నో కలర్స్, ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయి అన్ని. మొత్తం ఇదంతా గర్ల్స్ షార్ట్ బ్యాగ్ సెక్షన్ అనమాట. నెక్స్ట్ అయితే వెళ్ళిపోతే నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట, ఉమెన్స్కి, లేడీస్కి. ఇదైతే చూడండి బ్యాగ్, చిన్న బ్యాక్ ప్యాక్ అనమాట చిన్న గర్ల్స్కి. ఆ బ్యాక్ ప్యాక్ ఎంత క్యూట్గా ఉంది కదా, అదైతే వన్ ఎయిటీ రూపీస్ అంట. అండ్ ఆల్సో ఈ బ్యాగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే చిన్న వ్యాలెట్ లాగా అనమాట లేడీస్కి. నెక్స్ట్ అయితే లేడీస్, ఉమెన్స్ హ్యాండ్ బ్యాగ్స్, పెద్ద బ్యాగ్స్ ఉంటాయి కదా, ఏమైనా క్యారీ చేయడానికి పెట్టుకోవచ్చు. అండ్ ఆల్సో కిడ్స్కి, మామ్స్ అయితే ఏదైనా క్యారీ చేయడానికి, బేబీ ప్రొడక్ట్స్ అలాంటివి క్యారీ చేయడానికి అయితే different models and different styles ఉన్నాయి. కాస్ట్స్ కూడా based on the styles and products and అంట. అసలు మనం ఎలాంటి బార్గెన్ అయితే చేయొద్దు, వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే చాలా బెస్ట్ అండ్ బెస్ట్ అనమాట. లెదర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇదైతే లెదర్ బ్యాగ్, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది లెదరు, చాలా బాగుంటుంది, వారంటీ కూడా బాగుంటుంది, లైఫ్ బాగా వస్తుంది. ఇవైతే షార్ట్ బ్యాగ్స్ ఉమెన్స్కి, లేడీస్కి, సూట్కేస్కి బాగుంటాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ మొత్తం around three fifty, four hundred, four fifty and leather bags అయితే ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. బ్యాగ్స్ చూడండి, ఇది కూడా చాలా క్యూట్గా ఉంది కదా, స్టోర్ బాగా చేసుకోవచ్చు ఏమైనా ప్రొడక్ట్స్ అయితే. మీకు ఎలాంటి కాస్ట్లో అయినా బ్యాగ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాల్సిన కాస్ట్ని బట్టి ఇక్కడైతే బ్యాగ్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ ప్యాక్ అనమాట ఇది. Back pack, ladies back pack, back pack కూడా three hundred, two fifty based on quality. అంటే క్వాలిటీని బట్టి మనకి ప్రైజెస్ బట్టి మనకి బ్యాగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ ప్యాక్స్ కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే బ్లూ అనమాట. నేనైతే శాంపుల్కి కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించమన్నాను, మళ్ళీ వీడియో అయితే లాంగ్ అయిపోతుంది కదా, అందుకని మీరైతే షాప్ని అయితే విజిట్ అయితే మీకు కావాల్సినన్ని చూడొచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు కావాల్సిన డిజైన్స్ చూసి మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు. షార్ట్ బ్యాక్ ప్యాక్ ఇది చిన్నపిల్లలకి అయితే బాగుంటుంది వేసుకోవడానికి, చాలా క్యూట్గా ఉంది. క్యాట్ అయితే వచ్చేసింది కదా, క్యాట్ చెవులన్నీ. అయితే పింక్ బ్యాక్ ప్యాక్ చాలా బాగుంది, పింక్ కలర్, డార్క్ పింక్ అనమాట. ఇది కూడా బాగుంది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ బయటతో పోల్చుకుంటే. ఇవి కూడా బ్యాక్ ప్యాక్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను. ఇవైతే వన్ జిప్ అనమాట, one zip back packs. Next అయితే ట్రావెల్ బ్యాగ్స్ ఉన్నాయంట, ట్రావెల్కి సంబంధించినవి. అండ్ ఆల్సో మనం లగేజ్ బ్యాగ్స్ అలాంటివి మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు తీసుకెళ్తాం కదా, పెద్ద బ్యాగ్స్ అనమాట అవి. Luggage bags, travel bags section మొత్తం ఇది. ఇదైతే ట్రావెల్ బ్యాగ్, ఇదైతే అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ అలా పడుతుందంట.
ట్రావెలింగ్కి ఇదైతే బాయ్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. బాయ్స్ జెంట్స్ అయితే వెనకాల వేసుకొని ట్రావెల్కి ఎక్కువ లాంగ్ జర్నీ చేయాలన్నప్పుడు ఇదైతే వన్ ఫిఫ్టీ అంట. చిన్న క్యూట్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. వన్ జిప్ ఇది కూడా లగేజ్ చిన్న బ్యాగ్ ఇది. లగేజ్ బ్యాగ్స్ అయితే త్రీ ఫిఫ్టీ నుండి స్టార్ట్ అంట. వీల్స్ ఉంటాయి కదా, అవి మనకి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. క్యారీ చేయడానికి కూడా వీల్స్తో లాక్కుని వెళ్ళొచ్చు. ఇవైతే త్రీ ఫిఫ్టీ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. చిన్న బ్యాగ్స్. బ్యాగ్స్ కొద్దిగా హై రేంజ్ అయితే కొద్దిగా అయితే ఎక్కువగా ఉంటాయి, చూడడానికి పెద్దగా ఉంటాయి. వీటిల్లో కూడా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. షాప్కి వెళ్తే మీరే చూడొచ్చు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అండ్ మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు. ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching and keep smiling.